సార్, ఆ రోడ్డు ఒకటి ప్లస్ వంతెన. మీకు ఆ వంతెన కోసం లెటర్ కూడా మీకు ఇచ్చాము మేము.
వంతెన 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 ఇప్పుడు రోడ్డు ఒకటి చేసినా వంతెన లేకపోతే అవ్వదు కదండి, చేపిద్దామండి.
అదే అదే అదే.
ఇప్పుడు ఈ ఇష్యూ కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా అది చేపిద్దాం.
అందరి సహాయ సహకారాలు ఉంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
సిగ్నల్ రాదా
డెవలప్మెంట్ మన శ్రీకాకుళం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ఒక మంచి పేరు.
సిగ్నల్స్ రాదు.
అందరి సహాయం మనకు కావాలి.
ఇక్కడ?
అటు అటు తిరిగేటప్పుడు
నేను మీరు అన్నట్టుగా వైదిక జీవన విధానానికి ఒక రో రోల్ మోడల్గా మీరు
వెళ్తారు కదా, నేను నిలబెట్టి అందరు బ్యాక్గ్రౌండ్.
నేను బ్యాక్గ్రౌండ్
ఉంటున్నారు.
చేద్దాం.
పెట్టుకుని ముందు వెళ్ళినట్టు.
సో దీన్ని అందరికీ పరిచ పరిచయం చేసి అందరూ వచ్చి చూసి వెళ్ళేటట్టు ఈ మీ జీవన విధానం ఎట్లా ఉంది, మనం ఏది మిస్ మిస్ అవుతున్నాం అనేది తెలుసుకున్నారు అనుకోండి.
మైక్ తీరా,
చాలా మంది ఇక్కడ డీ అడిక్షన్ కోసం వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఆ, ఈ మొబైల్ వల్ల, మొబైల్ రాగానే మేము తీసుకుంటాం అన్నమాట. ఇక్కడ ఉండి three days, one week, ten days చాలా ఇంకా అతిథి గృహాలు కూడా కావాలి.
ఉమ్, ఉమ్,
చాలా మంది వస్తుంటారు, చాలా మంది ప్రయోజనం పొందుతున్నారు. ఈ విధంగా వన్ మంత్ కూడా ఉండే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
ఇక్కడ రెగ్యులర్ కూడా వర్ణాశ్రమ శిక్షణ శిబిరాలు, వృత్తి శిక్షణ, వ్యవసాయం నేర్పించడం, కన్స్ట్రక్షన్ నేర్పించడం, మొగ్గం నేర్పించడం, ఇలాంటి శిబిరాలు కూడా కండక్ట్ చేస్తారు.
ఉమ్,
సమ్మర్ క్యాంప్లో చాలా మంది వచ్చారు యూత్ కూడా.
మైక్ పెడతాను.
రెగ్యులర్ యూత్ కూడా ఎన్లైటన్ చేయడం,
కావాలా?
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు యూత్ అంతా కూడా ఈ సూసైడ్ కోర్సులో వెళ్తూ ఉన్నారు, డ్రగ్ అడిక్షన్లో.
అవి పెట్టేస్తాను. నీకు పెట్టండి బాబు.
ఒక పెద్ద ఆశ్రయం వాళ్ళకి చాలా అవసరం వాళ్ళందరికీ.
ఉమ్, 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 ఉమ్.
ఒక పెద్ద ఆశ్రయం కావాలి అందరికీ, అందరికీ శిక్షణ ఇవ్వడం కోసం మన వైదిక సంస్కృతి.